భావం భాష్యం ఇచ్చిన అభయచరణారవింద భక్తి వేదాంత ప్రభుపాద. ఈ వివిధ రకాల యజ్ఞాలన్నీ వేదాలచే ఆమోదించబడ్డాయి. అవన్నీ నానా రకాల కర్మ నుండే ఉద్భవించాయి. వాటిని యథారూపంలో తెలుసుకొని నీవు ముక్తుడు అవుతావు. భాష్యము. పైన తెలుపబడినట్లు వివిధ రకాల కర్తలకు తగినట్లుగా వివిధ రకాలైన యజ్ఞాలు వేదాల్లో పేర్కొనబడ్డాయి. మానవులు దేహభావంలో ఎంతో లోతుగా ఆకర్షితులైన కారణంగా మనిషి దేహంతోనూ మనస్సుతోనూ లేదా బుద్ధితోనూ కర్మ చేయగలిగే రీతిలో ఈ యజ్ఞాలు ఏర్పాటు చేయబడ్డాయి. కానీ అన్ని కూడా చివరకు దేహం నుండి ముక్తి పొందడానికే చెప్పబడినాయి. ఇది ఇక్కడ భగవంతునిదే అతని నోటి ద్వారానే ధృవపరచబడింది. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవంశ శ్రీ రూపం సాగరజాతం సహగన్ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాం చ. సో ఇక్కడ యజ్ఞం గురించి నిన్న కొంచెం చర్చించాం మనం. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం Krishna ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? జ్ఞాత్వా విమోక్షసే. సో ముఖ్యంగా ఇవన్నీ కూడా దేనికోసం? మనం ముక్తులు అవ్వడం కోసం, ఈ భౌతిక అస్తిత్వం నుంచి ముక్తులు అవ్వడం కోసం, ఈ దేహాత్మ బుద్ధి నుంచి ముక్తులు అవ్వడం కోసం. మనం అందరం కూడా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండేవాళ్ళం, భగవంతుని యొక్క సేవకులం. మనకి ఈ శరీరం అనేది లేదు. దురదృష్టవశాత్తు మనం ఈ భౌతిక అస్తిత్వంలో రావడానికి కారణం ఏంటంటే భగవంతుని యొక్క సేవను మనం నిరాకరించాం. సో అందువల్లనే ఈ యొక్క దేహం అనేది మనకు ఏర్పడింది. సో ఈ దేహం వల్లనే అన్ని రకాలైనటువంటి యొక్క సమస్యలు మనకు కలుగుతున్నాయి. సో అందువల్ల ఈ యొక్క యజ్ఞం యొక్క ప్రయోజనం ఏంటంటే మనం ఈ యొక్క దేహాత్మ బుద్ధి నుంచి, ఈ దేహం నుంచి ముక్తి పడడం. సో ఇది ముఖ్యమైనటువంటి విషయం ఇందులో చెప్తున్నారు. తర్వాత ఇంకా Krishna ఏం చెప్తున్నాడు ఇక్కడ ఈ యొక్క ఏవం బహువిధా యజ్ఞ వితతా బ్రహ్మణో ముఖే, అంటే ఈ యొక్క యజ్ఞాలన్నీ వేదాలచే ఆమోదించబడ్డాయి. ఇది ఎవరో వాళ్ళ సొంతంగా తయారు చేసుకునేటువంటి కావు ఇవి. సాక్షాత్తు భగవంతుడు, వేదో నారాయణో సాక్షాత్తు నారాయణుడైన వేదాలవే ఎవరో ఒక సామాన్య అంటే ఈ మూర్ఖులైనటువంటి శాస్త్రజ్ఞులు వాళ్ళు ఏమనుకుంటారు, ఒక మైథాలజీ లేదంటే ఒక కన్కాక్షన్స్ అలా భావిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క వేదాలువి సాక్షాత్తు భగవంతుని ద్వారా ఆమోదించబడినటువంటివి, భగవంతుని ద్వారా చెప్పబడినటువంటివి, ఎవరో సామాన్యమైనటువంటి వ్యక్తుల ద్వారా కాదు. ఇది అపౌరుషేయమైనటువంటి ఆ భగవంతుడు, ఆ అపరిపూర్ణత లేనటువంటి ఆ భగవంతుడు ఆయన ఇచ్చినటువంటివి. వేదాలు భగవంతుని యొక్క శ్వాస నుంచి వచ్చినటువంటివి. వేదాలు ఎవరో రాసినటువంటివి కాదు. అందువల్ల అపౌరుషేయం. పౌరుషేయం అంటే ఏదో ఒక పురుషులు చేసినటువంటి, అంటే సామాన్య వ్యక్తులు రాసినటువంటి. ఈ యొక్క సామాన్యమైనటువంటి వ్యక్తులకు నాలుగు రకాలైన పరిపూర్ణతలు ఉంటాయి. భ్రమ, ప్రమాద, విప్రలిప్స, కరుణాపాటు. అంటే భ్రమ చెందడం, మోస ప్రవృత్తి కలిగి ఉండడం, తప్పులు చేయడం, మోసం చేయడం, ఇలాంటి అపరిపూర్ణమైనటువంటి ఇంద్రియాలు. ఈ యొక్క ఈ నాలుగు అపరిపూర్ణత మనకి కలిగి ఉంటాయి. కానీ అపౌరుషేయం వేదాలు, ఎందుకంటే సాక్షాత్తు భగవంతుని నుంచి వచ్చినటువంటి యొక్క వేదాలు. సో ఆ వేదాల్లో ఇవి నిర్దేశించబడ్డాయి ఈ యొక్క యజ్ఞాలు అనేసి. ఎవరో ఒక సంత వ్యక్తి తయారు చేసినటువంటివి కావు. అదే ఆ Krishna ఏం చెప్తున్నాడు, ఇవన్నీ వేదాలచే ఆమోదించబడ్డాయి. సో అవన్నీ నానా రకాల కర్మల నుండి ఉద్భవించాయి. కర్మజాన్ విద్యుతాన్ అంటే అన్ని కర్మలు, వేరు వేరు కర్మల నుంచి అవి వివరించబడ్డాయి. అందుకే ప్రభుపాద వారు ఇక్కడ ఏం చెప్తున్నారు, ప్రజలు అంటే మనస్సుతో కొందరు చేయొచ్చు, దేహంతో కొందరు చేయొచ్చు, బుద్ధితో కొందరు చేయొచ్చు. సో ఈ విధంగా వేరు వేరు రీతులుగా ఈ యొక్క యజ్ఞాలు వాళ్ళు చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క బద్ధ స్థితి ప్రకారం చూడండి, బ్రాహ్మణులు వాళ్ళు బుద్ధితో వాళ్ళు పనిచేస్తారు, అంటే మెదడుగా చెప్పబడ్డారు. క్షత్రియులు భుజం ద్వారా పనిచేస్తారు. వైశ్యులు ఉదరం ద్వారా పనిచేస్తారు, ఉదరం లాగా పనిచేస్తారు, <laughs> ఉదరం ద్వారా. సో ఇక్కడ కాళ్ళు శూద్రులాగా పనిచేస్తారు. అంటే ఈ యొక్క శరీరంలో ఈ యొక్క నాలుగు భాగాలు ప్రభుపాద వారు ఉదాహరణ ఇస్తారు ఈ యొక్క నాలుగు విభాగాలుగా. సో ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ యొక్క బద్ధ స్థితి ప్రకారం వాళ్ళ వాళ్ళ యొక్క కర్మలు అనేవి ఇవ్వబడ్డాయి. వృత్తి వేరు వేరు రకాలకు వేరు వేరు వృత్తి అనేది ఇవ్వబడింది. దేన్ని బట్టి? వాళ్ళ యొక్క గుణాన్ని బట్టి, వాళ్ళ యొక్క కర్మను బట్టి. ఉదాహరణకు బ్రాహ్మణులు పఠన్ పాఠన్ యజన్ యాజన్ దాన ప్రతిగ్రహణన్. సో వాళ్ళు యజ్ఞాలు చేయడం, యజ్ఞాలు నేర్పించడం, వేదాలను పఠించడం, వేదాలను ఇతరులు నేర్పించడం, దానాన్ని ఇవ్వడం, దానాన్ని స్వీకరించడం. కానీ ఇది అందరూ చేయలేరు, దీన్ని శూద్రులు చేయలేరు. శూద్రులు వాళ్ళ యొక్క నాలుక కూడా వాళ్ళకి తిరగదు, మంత్రాలు ఉచ్చరించాలన్నా అంత పవిత్రంగా ఉండాలంటే కూడా వాళ్ళు ఉండలేరు. అదేవిధంగా వాళ్ళు దానం ఇవ్వడం అంటే తీసుకోవడం ఉంటుంది కానీ వాళ్ళకి ఇవ్వడం అనేది ఉండదు. బ్రాహ్మణుడు ఏంది, ఎంత దానం వచ్చినా సరే మళ్ళీ అతనికి ఇతరులకు ఇచ్చి వేస్తూ ఉంటాడు. క్షత్రియులు కానీ బ్రాహ్మణులు కూడా క్షత్రియుల పని చేయలేరు. క్షత్రియులు భుజ పరాక్రమం కలిగి ఉంటుంది వాళ్ళకు, ధైర్యం, శౌర్యం, దాక్ష, సో వాళ్ళు క్షత్రియులు మళ్ళీ దానం కేవలం ఇస్తారు, కానీ వాళ్ళు తీసుకోరు, తీసుకోకూడదు క్షత్రియ దానం. అదేవిధంగా ఆశ్రమాల్లో కూడా తేడా, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి. సన్యాసి ఎట్లాంటి అటాచ్మెంట్స్ ఆయనకు ఉండవు, కుటుంబం బాధ్యత ఆయనకు లేదు. కానీ గృహస్థులు వాళ్ళ యొక్క భార్య యొక్క బాధ్యత, పిల్లల యొక్క బాధ్యత, బంధువుల యొక్క బాధ్యత, సమాజం యొక్క బాధ్యత, ఎన్నో బాధ్యతలు నిర్వహించారు. బ్రహ్మచారి ఆయన గురుకులంలో పఠిస్తాడు, తర్వాత గురువు యొక్క సేవనే ఆయన ముఖ్యమైనటువంటి యొక్క బాధ్యత. ఈ విధంగా ప్రతి ఆశ్రమానికి, ప్రతి వర్ణానికి ఈ యొక్క బాధ్యతలు అనేది ఇవ్వబడ్డాయి. ఎందుకు ఇవ్వబడ్డాయి ఇవి? ఆ యొక్క బద్ధ స్థితి నుంచి వాళ్ళకున్నటువంటి యొక్క కర్మ, వాళ్ళకున్నటువంటి కర్మను బట్టి పవిత్రం కావడానికి ఇవన్నీ ఇవ్వబడ్డాయి. వేరు వేరు యొక్క ప్రాయశ్చిత్త కర్మలు, వేరు వేరు యొక్క క్రతువులు, వేరు వేరు వ్రతాలు, వేరు వేరు హోమాలు, వేరు వేరు ఇవన్నీ ఏ విధంగా ఇవ్వబడ్డాయి? అన్ని వాళ్ళ యొక్క బద్ధ స్థితిని అనుగుణంగానే ఇవ్వబడ్డాయి. ఎవరెవరు కండిషన్ ఏ విధంగా ఉంది ఆ యొక్క ప్యూరిఫై అవ్వడం కోసమే ఇవన్నీ ఇవ్వబడ్డాయి. సో అందుకని ఇక్కడ ప్రభుపాద వారి భాష్యంలో ఏం చెప్తున్నారు? దేహంతోనూ మనస్సుతోనూ లేదా బుద్ధితోనూ కర్మ చేయగలిగే రీతిలో యజ్ఞాలు ఏర్పాటు చేయబడ్డాయి. కొందరు దేహంతో చేయగలుగుతారు, కొందరు మనసుతో చేయగలుగుతారు, కొందరు బుద్ధితో చేయగలుగుతారు. మనస, వాచ, కర్మను. సో ఆ విధంగా వేరు వేరు రకాలైనటువంటి వ్యక్తులు వేరు వేరు రకాలైనటువంటి చైతన్యాన్ని కలిగి ఉంటారు. ఆ చైతన్యాన్ని బట్టి ఈ వేదాల్లో ఇవి ఇవ్వబడ్డాయి, ఈ యొక్క యజ్ఞాలు అనేది ఇవ్వబడ్డాయి. సో అది ఈ యొక్క శ్లోకం యొక్క సారం. సో కానీ ఆధునిక కాలంలో అందరూ సమానం, అందరికీ సమానమైనటువంటి విద్య అందరికీ సమానం లేదు. అందరూ సమానమైన, అందరూ అన్ని నేర్చుకోలేరు, అందరూ అన్ని పనులు చేయలేరు, అందరికీ ఒకే విధమైనటువంటి బుద్ధి ఉండదు, అందరికీ ఒకే రకమైన శరీరం ఉండదు, అందరికీ ఒకే రకమైన మనస్సు ఉండదు. సో అందువల్ల ఆ తేడా అనేది ఉంది. తర్వాత శ్లోకంలో 33 శ్లోకం, శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞం పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓ పరంతప, జ్ఞానయజ్ఞం కేవలం భౌతిక సంపత్తుల యజ్ఞం కంటే ఉత్తమమైంది. పార్థ, చివరకు అన్ని కర్మ యజ్ఞాలు దివ్య యజ్ఞంలోని పరిసమాప్తి అవుతాయి. సో ఇందు రెండు ముఖ్యమైన విషయాలు ఇక్కడ Krishna చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు? ఈ యొక్క ఏదైతే ఈ యొక్క యజ్ఞాలు పైన వివరించారో ఏది ఉన్నతమైనటువంటిది అంటే ఈ యొక్క జ్ఞాన యజ్ఞం భౌతిక యజ్ఞం కంటే, భౌతిక సంపత్తుల కోసం చేసేటువంటి యజ్ఞం కంటే జ్ఞాన యజ్ఞం ఉన్నతమైనది. మరి ఈ యొక్క కర్మయజ్ఞం అయినా ఉండొచ్చు, జ్ఞానయజ్ఞం ఉండొచ్చు, ఎప్పుడు అవి సమాప్తి అవుతాయి, ఎప్పుడు అవి పరిపూర్ణమవుతాయి అంటే మళ్ళీ దివ్య జ్ఞానంతో. ఆ దివ్య జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందుతామో అప్పుడే పరిసమాప్తి అవుతాయి. ఈ యొక్క చాప్టర్ పేరే దివ్య జ్ఞానం. So ultimate knowledge, ultimate perfection అనేది దివ్య జ్ఞానాన్ని పొందడం. సో ఇక్కడ జ్ఞానం తర్వాత దివ్య జ్ఞానం, దీని యొక్క తేడా ఉంది. సో మనం భాష్యం తర్వాత దాని గురించి చర్చిస్తాం. భాష్యం పూర్తి జ్ఞానస్థితికి చేరుకొని తర్వాత భౌతిక క్లేశాల నుండి విడుదలను పొంది చివరికి భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొనడమే సమస్త యజ్ఞాల ఉద్దేశం.
అయినా ఈ నానా రకాల యజ్ఞాలను గురించిన ఒక రహస్యం ఉన్నది. ఆ రహస్యాన్ని మనిషి తప్పక తెలుసుకోవాలి. చూడండి, ప్రభుపాద వారు ఈ యొక్క రహస్యం చెప్తున్నారు. యజ్ఞాలు ఒక్కొక్కప్పుడు కర్త యొక్క ప్రత్యేకమైన శ్రద్ధను బట్టి వివిధ రూపాలను పొందుతుంటాయి. మనిషి శ్రద్ధ దివ్య జ్ఞాన స్థితికి చేరుకున్నప్పుడు ఆ యజ్ఞకర్త అటువంటి అవగాహన లేకుండా కేవలం భౌతిక సంపత్తులను త్యాగం చేసేవారి కంటే ఎక్కువ ప్రగతి చెందినవానిగా భావించబడతాడు. ఎందుకంటే జ్ఞాన ప్రాప్తి లేనప్పుడు యజ్ఞాలు భౌతిక స్థితిలోనే ఉండిపోయి ఎటువంటి ఆధ్యాత్మిక లాభాన్ని ఇవ్వవు. నిజమైన జ్ఞానము దివ్య జ్ఞాన మహోన్నత స్థితి అయిన Krishna భక్తి భావంలోనే ముగుస్తుంది. జ్ఞానాభివృద్ధి లేకపోతే యజ్ఞాలు కేవలం భౌతిక కర్మలే అవుతాయి. అయినా దివ్య జ్ఞాన స్థితికి వృద్ధి చెందినప్పుడు ఆ కార్యాలు ఆధ్యాత్మిక స్థితిలోకి ప్రవేశిస్తాయి. భావనలో భేదాలను బట్టి యజ్ఞ కార్యాలు ఒక్కొక్కప్పుడు కర్మకాండగా, ఒక్కొక్కప్పుడు జ్ఞానకాండగా, ముగింపు జ్ఞానం కావడమే ఉత్తమమైనది పిలువబడతాయి. ముగింపు జ్ఞానం కావడమే ఉత్తమమైనది. సో ఇక్కడ ప్రభుపాద వారు చాలా స్పష్టంగా ఆయన వివరిస్తూ ఉన్నారు. ఇక్కడ అసలు విషయం ఏమి? విషయం ఏంటంటే యజ్ఞం చేసేటువంటి వ్యక్తి యొక్క భావనను బట్టి, ఆ యొక్క భావన, ఒక వ్యక్తి యొక్క భావన నేను పొందాలా, నేను ఇంద్రియ భోగం కోసం చేస్తున్నా అంటే ఈ యొక్క యజ్ఞం కర్మకాండగా వివరించబడుతుంది. ఎవరైనా జ్ఞానం కోసం చేస్తున్నారంటే జ్ఞానకాండగా వివరించబడుతుంది. కానీ ఎవరైతే ఉన్నత స్థితి కోసం చేస్తున్నారు దాన్ని, అప్పుడు దివ్యమైనటువంటి యజ్ఞం. సో వాళ్ళ యొక్క శ్రద్ధను బట్టి ఇది ఉంటుంది, వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. సో మనం చూడొచ్చు, శ్రద్ధాత్రయ విభాగ యుగంలో ఏం వివరిస్తారు అక్కడ? ప్రతి ఒక్కటి కూడా మన యొక్క తపస్సు ఉండొచ్చు, ద్రవ్య యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, తపస్యజ్ఞం, అన్నీ కూడా వేరు వేరు గుణాల్లో, తమో గుణంలో చేసేటువంటి యజ్ఞం, రజోగుణంలో చేసేటువంటి యజ్ఞం, సత్వగుణంలో చేసేటువంటి యజ్ఞం. సో మనం చూడొచ్చు, కపిల దేవుడు కూడా తమో గుణ భక్తి, రజోగుణ భక్తి, సత్వగుణ భక్తి. భక్తి శుద్ధమైనటువంటిది, బట్ చేసేటువంటి వ్యక్తి తమో గుణంలో చేస్తున్నాడా, రజోగుణంలో చేస్తున్నాడా, లేకుంటే సత్వగుణంలో నిర్వహిస్తున్నాడా? సో ఆయన చేసేటువంటి యొక్క ఆ చైతన్య భావన, ప్రతి ఒక్కటి కూడా భావన మనం చూడొచ్చు. భగవద్గీతలో ప్రతిది కూడా ప్రభుపాద వారు ఆ Krishna చైతన్య భావంలోనే ఆయన భాష్యాలు రాస్తారు. చాలా మంది చెప్తూ ఉంటారు, ఏమి మీ ప్రభుపాద వారు అక్కడ శ్లోకం ఒకటి ఉంది, ఆయన ప్రభుపాద వారు రాసేది ఈ విధంగా రాస్తున్నారు అని వాళ్ళకి అర్థం కాదు. అదే యథాతథం అంటే కృష్ణుడి యొక్క భావన ఏమి, అసలు కృష్ణుడు ఏం చెప్తున్నాడు, భగవద్గీత యొక్క సారాంశం, భగవద్గీత యొక్క చర్మ సారాంశం, భగవద్గీత చర్మ ప్రయోజనం, వేదేశ్య సర్వై రహమేవ వేద్య వేదాంతకృత్ వేద విదాయ చాహ.
సో ఈ యొక్క వేదాల నుంచే యొక్క యజ్ఞాలు వచ్చాయి. ఆ యొక్క యజ్ఞాల యొక్క ఉద్దేశం ఏంటి, వేదాల యొక్క ఉద్దేశం ఏంటి? ముఖ్య ఉద్దేశం చరమ లక్ష్యం భగవంతుని చేరుకోవడం, Krishna ని చేరుకోవడం, మన భౌతిక అస్తిత్వం నుంచి మనం బయటపడడం. ఇదే చరమ సారాంశం, ఇదే సకల శాస్త్రాల సారం, ఇదే ఈ యొక్క సృష్టి యొక్క ఉద్దేశం. సో ఆ విధంగా ప్రభుపాద వారు ఆ యొక్క సారాన్ని తీసుకునేసి ఆ యొక్క భావాన్ని ఆయన రాస్తారు. అందుకనే పర్పర్ట్ అంటే this is the meaning, ఇది దీని యొక్క ఉద్దేశం. సో ఇక్కడ రకరకాల యజ్ఞాన్ని ఇక్కడ Krishna వివరించారు. Krishna డే ఇచ్చాడు వేదాలను. కానీ మరి ఏం చెప్తున్నాడు? అంతిమ లక్ష్యం మనం అర్థం కాలేకుంటే చరమ ప్రయోజనం వృధాయే. ధర్మస్వనుష్ఠిత పుంసం విశ్వక్సేన కథాసూయం నోత్పాదయది రతిం శ్రమయేవై కేవలం. సో ఏదైతే ధర్మాన్ని మనం ఆచరిస్తామో, ఎలాంటి కర్మను మనం ఆచరించినప్పటికీ అన్నీ కూడా విశ్వక్సేన కథాసూయం, ఆ యొక్క విశ్వక్సేనుడు, వైకుంఠనాథుడు, Krishna డు, విష్ణువు, రాముడు, నరసింహ భగవానుడు, భగవంతునికి అనేక అవతారాలు ఉన్నాయి. భగవంతుని యొక్క నామరూప గుణలీల పట్ల ఆసక్తిని మనం పెంపొందించుకోకుంటే అన్నీ కూడా శ్రమ ఏవై కేవలం ఆ శ్రమ అంతా కూడా వృధానే. సో అందువల్ల ఇక్కడ చెప్పబడింది నరోత్తమ్ దాస్ ఠాకూర్ చెప్తున్న కర్మకాండ జ్ఞానకాండ కేవల విషేర భాండ. అదెట్లా అంటే వేదాల్లోనే ఇవ్వబడింది ఈ యొక్క కర్మకాండలో ఉన్నటువంటి యజ్ఞాలు, జ్ఞానకాండలో ఉన్నటువంటి అన్ని విషయాలన్నీ కూడా. కానీ అవన్నీ కూడా వృధా, అవన్నీ కూడా విషయాల యొక్క భాండం అంటే కుండ, అంటే విషం యొక్క కుండలు అవి. మరి ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? మరి రకరకాలైనటువంటి జీవులు, రకరకాలైన కోరికలు, రకరకాలైన అలవాట్లు. అందువల్ల ఏదో విధంగా వాళ్ళ యొక్క వేదాలకు వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఏదో విధంగా వీళ్ళు ప్రారంభంలో అయినా ఈ యొక్క భావంలోనైనా యజ్ఞాన్ని నిర్వహిస్తారు. ఎన్నో యజ్ఞాలు ఇవ్వబడ్డాయి. ఆ పుత్ర కామేష్టి యోగం ఉదాహరణకు సంతానం కోసం. మరి ఆ సంతానం దేనికోసం కొంటున్నారు అంటే దశరథ మహారాజు కూడా ఆ యజ్ఞాన్ని చేశారు. కానీ ఆ సంతానం దేనికోసం? ఆ యొక్క సంతానం నా యొక్క ఎంజాయ్మెంట్ కోసం అంటే మళ్ళీ అది కర్మకాండగా మారిపోతుంది. మరి ఇక సంతానం దేనికోసం? సేమ్ మనం నిన్న కూడా అదే చర్చించాం. ధర్మసమ్మతమైన కామము నేనే, ఆ కోరిక దేనికోసం? సంతానం. ఆ యొక్క భార్యాభర్తల మధ్య జరిగేటువంటి మైథునం అది కూడా యజ్ఞం, అది కూడా ఒక యజ్ఞమే. కానీ అది ఆ యొక్క సంతానం Krishna డు కోసం అనుకుంటే, కానీ ఆ యొక్క భావన నేను ఎంజాయ్మెంట్ కోసం, భోగించడం కోసం అనుకుంటే మళ్ళీ అది కామంగా మారిపోతుంది. సో అందువల్ల మన యొక్క చైతన్యం చాలా ఇంపార్టెంట్. శ్రీల ప్రభుపాద వారు అందుకనే Krishna భక్తి రసభావిత మతి, మన యొక్క మతి ఎలా ఉంది? కొన్నిసార్లు మనం చెప్తాం ఎవరైనా తప్పు చేసి నీ మతి పోయిందా అంటాం. అంటే మన మతి ఎలా ఉంది మనం, అందుకనే మనం ఈ యొక్క Krishna భక్తిలో కూడా మన మతి ఎలా ఉందని తెలుసుకోవాలి. మన మతి ఎలా ఉంది? మనం భగవంతు నామాన్ని జపం చేసేటప్పుడు ఉండొచ్చు, భగవంతుని కోసం సేవ చేసేటప్పుడు ఉండొచ్చు, భగవంతుని కోసం చదవడం ఉండొచ్చు, అన్ని కార్యాలు ఈ భక్తిలో కూడా. అందుకనే మనం తమోగుణంగా చేస్తున్నామా, రజోగుణంగా చేస్తున్నామా, సత్వగుణంగా చేస్తున్నామా?
మన యొక్క భావన బట్టి ఉంటుంది. సో అందుకనే మళ్ళీ మళ్ళీ ఈ యొక్క Krishna భగవద్గీతలో ఉండొచ్చు, భాగవతంలో ఉండొచ్చు, శాస్త్రాల్లో మళ్ళీ మళ్ళీ ఆయన ఎంఫసిస్ చేస్తున్నాడు. అల్టిమేట్ గోల్, పరమ లక్ష్యం Krishna చేరుకోవడం. దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ ఈ యొక్క జన్మ మృత్యు జర నుంచి మనం బయటపడడం. సో అందుకని ఏ యాక్టివిటీ చేసినా ఓకే, మనం నామం జపం చేస్తున్నాం, ఈ యొక్క జపం దేనికోసం? జపయజ్ఞం. ఇది దేనికోసం అంటే చాలా మంది కూడా జపం చేస్తుంటారు. ఉదాహరణకి కార్తీక మాసంలో ఇక్కడ Kurmagram కొన్ని వందల మంది వస్తున్నారు, వేల మంది వస్తున్నారు. అంటే చాలా గుళ్ళల్లోకి వస్తారు. రీసెంట్గా నిన్న ఎవరో చెప్పారు, ఏదో ఒక మందిరానికి వెళ్తే ఇక్కడ బాలాజీ టెంపుల్ అనుకుంటా, అంటే మామూలుగా 3000 మంది 4000 మంది అందులో పడతారంట. ఇటు 25,000 మంది వచ్చారు. 25,000 మంది వచ్చారు, అందులో ఒక 10 మంది తొక్కిసలాటలో చనిపోయారు. ఓకే, చాలా గ్రేట్. అంటే మందిరానికి వెళ్ళడం, ఆరతులు ఇవ్వడం, దీపాలు అర్పించడం, ఈ కార్తీక మాసంలో ప్రజలు ఏకాదశిని అర్పించడం, ఏకాదశి చేయడం, సో ఇవన్నీ చాలా మంచిది, చాలా అద్భుతం. మన భారతదేశం ఇక వైదిక సంస్కృతికి అది మూలం. కానీ చూడండి, ఎందుకు వస్తున్నారు గుళ్ళోకి, దేనికోసం వస్తున్నారు, గుడికి ఎందుకు వెళ్తున్నారు, ఈ దీపం ఎందుకు అర్పిస్తున్నారు, ఎందుకు ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్తున్నారు అంటే వేరే వేరే ఆలయాలకు వెళ్తుంటారు, బాలాజీ మందిరానికి వెళ్తారు, విష్ణు ఆలయానికి వెళ్తారు, దేనికోసం చేస్తున్నారు? సో మళ్ళీ అది తమో గుణంగా మారకూడదు, రజోగుణంగా మారకూడదు. అంటే మనం భౌతికమైనటువంటి కోరికల కోసం చేస్తే ఆ భక్తి కూడా తమోగుణ భక్తి, రజోగుణ భక్తి, సత్వగుణంలో లేదు. అందుకనే సత్వం సంజాయతే జ్ఞానం. అందుకని జ్ఞాన స్థాయికి వస్తే మనం సత్వగుణంలో ఉంటాం. అందుకని ఇక్కడ ఈ జ్ఞానం మనం తెలుసుకోవాలి. రిలీజన్ వితౌట్ ఫిలాసఫీ సెంటిమెంటలిజం. అంటే ఎప్పుడైతే మనం తత్వం తెలుసుకోకుండా చేస్తామో అదంతా కూడా మూఢనమ్మకంగా మారిపోతుంది భక్తి అంతా. ఎంతో మంది ముడుపులు కట్టుకుంటారు, ఎంతో వేల మంది లక్షల మంది వెళ్తుంటారు. కుంభమేళ కొన్ని కోట్ల మంది వెళ్ళారు. దేనికోసం మనం స్నానం చేయాలి, అందులో దాని యొక్క ప్రయోజనం ఏమి, అంతిమ లక్ష్యమేమి, మనం పొందేటువంటి లక్ష్యమేమి ఫస్ట్, అందుకనే మనం తెలుసుకోవాలి. సో అందుకే Krishna గోవర్ధన పూజలో అడుగుతాడు నందమహారాజు, దానికంటే ముందు దేవతల యజ్ఞం చేసే ముందు ఎందుకోసం నువ్వు చేస్తున్నావు, ఎవరి కోసం చేస్తున్నావు, దాని యొక్క ప్రయోజనం ఏమి అడుగుతాడు Krishna. అంటే చిన్నపిల్లవాళ్ళగా ఉన్నాడు అప్పుడు Krishna. సో అందుకని మనం అర్థం చేసుకోవాలి, ఈ యజ్ఞం చేస్తూ చాలా మంది యజ్ఞాలు చేస్తూ ఉంటారు, ఈ యజ్ఞం దేనికోసం మనం నిర్వహిస్తున్నాం? సో అంతిమ లక్ష్యం, చరమ ప్రయోజనం, ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. ఇదంతా కూడా దివ్య జ్ఞానంతో పరిసమాప్తి చెందాలి. జ్ఞాన పరిసమాప్యతే, చివరికి మనం దివ్య జ్ఞానాన్ని పొందాలి. అంటే ఇక జ్ఞానానికి దివ్య జ్ఞానం అంటే చాలా మంది జ్ఞానులు ఉంటారు, వాళ్ళు జ్ఞానాన్ని ఉపాసన చేస్తూ ఉంటారు, ఉపనిషత్తులు చదువుతారు, వేదాలు పఠిస్తారు, అన్ని చేస్తూ ఉంటారు వాళ్ళు జ్ఞానం. కానీ చరమ లక్ష్యం వాళ్ళకి తెలియదు Krishna అనేసి, దేవాది దేవుడు Krishna అంటే వాళ్ళకి తెలియదు.
సో దివ్య జ్ఞానానికి జ్ఞానానికి అదే తేడా, వర్ణాశ్రమానికి దైవ వర్ణాశ్రమానికి అదే తేడా. వర్ణాశ్రమం అంటే చాలా మంది వర్ణాలు ఆశ్రమాలు పాటిస్తూ ఉంటారు, కానీ అతపుంస ద్విజశ్రేష్ఠ వర్ణాశ్రమ విభాగచ స్వానుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధి హరితోషణం. సిద్ధేమి హరితోషణం, హరి యొక్క సంతృప్తి కోసం చేసేదే వర్ణాశ్రమం. అదేవిధంగా ఏద వర్ణాలున్నా, ఆశ్రమాలున్నా, యజ్ఞాలున్నా, హోమాలున్నా, తపస్సులున్నా, ఉపవాసాలున్నా అన్నీ కూడా కృష్ణుని ప్రీత్యర్థం, కృష్ణార్థే అఖిల చేష్ట. ఇది పరమసూత్రం. ఇది కొన్ని వేల సార్లు చెప్పబడింది వేదాల్లో, ఉపనిషత్తుల్లో, పురాణాల్లో, శాస్త్రాల్లో. కానీ ప్రజలు ఈ ముఖ్యమైన విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు, ఎందుకంటే ప్రామాణికమైన ఆధ్యాత్మిక గురువు లేడు. సో అందుకని తర్వాత శ్లోకం కృష్ణుడు చెప్తున్నాడు, ఓకే నువ్వు దివ్య జ్ఞాన స్థాయికి వస్తావు, మరి ఇక దివ్య జ్ఞానాన్ని ఎవరి నుంచి పొందాలా? గురువు నుంచి పొందాలా. ఎలా పొందాలనేసి తర్వాత శ్లోకంలో వివరిస్తున్నారు. ఓకే, కర్మకాండ జ్ఞానకాండ ఉపయోగం లేదు, కానీ ఈ యొక్క కర్మకాండ చేస్తారు ప్రజలు. ఓకే, ఆ యొక్క ఫలితాలతో విసుగు చెందుతారు, తర్వాత జ్ఞాన స్థాయికి వస్తారు, దాని నుంచి విసుగు చెందుతారు, తర్వాత మళ్ళీ ఆ భక్తియుక్త దివ్య జ్ఞాన స్థాయికి రావాల్సిందే. సో ఎప్పుడైతే ఆ దివ్య జ్ఞాన స్థాయికి వస్తామో మనం పరిపూర్ణత సాధిస్తాం. మరి ఆ యొక్క దివ్య జ్ఞానం ఎవరి నుంచి పొందాలా? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్న సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన. ఎవరి నుంచి పొందాలా, ఎలా పొందాలా, ఏ భావంతో పొందాలా, అది తర్వాత శ్లోకంలో కృష్ణుడు వివరిస్తూ ఉన్నాడు. సో జ్ఞానయోగం అంటే ఇప్పుడు ఇదే భగవద్గీతలో జ్ఞానయోగం వేరువేరుగా ప్రజలు వివరిస్తూ ఉంటారు. కానీ ప్రభుపాద వారు ఏం చెప్తున్నారు? దివ్య జ్ఞానం. దీని అధ్యాయం పేరు అందుకనే అన్ని మార్చారు ప్రభుపాద వారు, దివ్య జ్ఞానం. ప్రభుపాద వారు రెండో ఒక అధ్యాయం గీతాసారం అని పెట్టారు, గీతాసారం. సో అధ్యాయాల పేర్లు కూడా అందుకే ప్రభుపాద వారు మార్చారు. సో మనం అందుకనే చాలా జాగ్రత్తగా నిర్వర్తించాలి మన భక్తియుక్త సేవ. అండ్ ఎవరైతే ఈ యొక్క భక్తియుక్త సేవ నిర్వహించట్లేదో వాళ్ళు అర్థం చేసుకోవాలా, మనం ఏ కర్మ చేసినప్పటికీ, ఏ జ్ఞానం చేసినప్పటికీ, వ్రతం చేసినప్పటికీ, తపస్సు చేసినప్పటికీ, హోమాలు చేసినప్పటికీ మన చర్మగమ్యం కృష్ణుని చేరుకోవడం. అందువల్ల ఈ కలియుగంలో మనకు పరోక్ష మార్గం చాలా కష్టం, ప్రత్యక్ష మార్గం భక్తిని ఆచరించడం. సో ఇక భక్తియుక్త సేవ చేసినామంటే వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజతి జనయత్యాశు వైరాగ్యం జ్ఞానంచి యదైతికం. ఎప్పుడైతే మనం కృష్ణ భక్తిని ఆచరిస్తామో జ్ఞానం వైరాగ్యం రెండు వస్తాయి. సో అందువల్ల కొన్ని ఎన్నో యజ్ఞాలు, యాగాదులు, తపస్సులు చేయాల్సినటువంటి అవసరం లేదు ఈ కలియుగంలో. మనం చేయడానికి కూడా అర్హత లేదు, చేయలేము, మన మనస్సు నిశ్చలంగా ఉండదు. అందుకనే మన యొక్క మనస వాచ కర్మన అంటే ఇక్కడ వేరే వేరే యజ్ఞాలు నిర్వహించబడ్డాయి, కానీ ఇక్కడ మనస్సు యొక్క యాక్టివిటీస్, తర్వాత శరీరం ద్వారా చేయవలసినటువంటివి, తర్వాత వాక్కు ద్వారా చేయవలసినటువంటి యొక్క భక్తియుక్త సేవలు కూడా మనం ఆచరించవచ్చు. మన యొక్క మనస వాచ కర్మన Krishna భక్తిని మనం ఆచరిస్తే మనం పవిత్రమవుతాం, మనం దివ్య జ్ఞాన స్థాయికి వస్తాం మనం. అందుకని ముగింపు జ్ఞానం కావడమే ఉత్తమమైంది. మన యొక్క అంతిమం మనం జ్ఞానాన్ని పొందాలి, దివ్య జ్ఞానాన్ని పొందాలి. ఏమది జ్ఞానం? నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు నేను ఇక్కడ కష్టపడుతున్నాను అంటే సంబంధ జ్ఞానం, అభిధేయ జ్ఞానం, ప్రయోజన జ్ఞానం. సంబంధం, కృష్ణుడితో ఉన్నటువంటి యొక్క సంబంధమేమి, ఆ సంబంధమేమి? జీవేర స్వరూపే Krishna నిత్యదాస్. మనం కృష్ణుని యొక్క నిత్యదాసులను తెలుసుకోవడం. అభిధేయమేమి? ఆ నిత్యదాసుడు ఏం చేస్తాడు భగవంతుడికి, ఎలా సేవ చేయాలా భగవంతుడికి, నవవిధ భక్తి, శ్రవణం చేయడం, కృష్ణుని గురించి శ్రవణం చేయడం, కృష్ణుని గురించి కీర్తన చేయడం, కృష్ణుని గురించి ప్రార్థన చేయడం, కృష్ణుని గురించి అర్చన చేయడం, కృష్ణునితో స్నేహం చేయడం, కృష్ణుడికి దాస్యం చేయడం, కృష్ణుడికి ఆత్మనివేదనం చేయడం. సో అది అభిధేయ. సో ప్రయోజనమైనది ప్రేమోపమార్తో మహాన్. అల్టిమేట్లీ మనం Krishna ప్రేమను పొందడం. ముక్తి హిత్వాన్యతారూపం స్వరూపేణ వ్యవస్థిత. ఆ ముక్తి పొందడం అంటే ఏంది? ఈ యజ్ఞాల ద్వారా ముక్తి పొందడం అంతిమ లక్ష్యం. మరి ఆ ముక్తిని, నిజమైన ముక్తి మన యొక్క స్వరూపాన్ని మనం పొందడం, మన నిజమైనటువంటి స్వరూపాన్ని పొందడం. సో ప్రజలు నామమాత్ర ఆధ్యాత్మిక వాళ్ళ దగ్గర నుంచి వింటారు ఎన్నో పురాణాలు, ఈ యొక్క భగవద్గీత, ఇవన్నీ వాళ్ళకి అంతిమ లక్ష్యం వాళ్ళకి అర్థం కాదు. అందుకనే ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువు ఆధ్వర్యంలోనే మనం ఈ యొక్క భగవద్గీతను, భాగవతాన్ని శ్రవణం చేయాలి. అందుకే దయచేసి ఈ యొక్క భగవద్గీతను మీరు చదవండి. మీ దగ్గర లేని వాళ్ళు ఇతరులకు కూడా ఇప్పించండి భగవద్గీతను, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు అన్ని రకాలైనటువంటి. కార్తీక మాసం ఇక్కడ Kurmagramలో కూడా ముఖ్యంగా కొన్ని వేల మంది వస్తున్నారు. వాళ్ళందరికీ మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క భగవద్గీత జ్ఞానాన్ని అందరికీ ఇవ్వడం, భాగవతాన్ని పంచిపెట్టడం, అందరికీ జపం చేయించడం. అప్పుడు నిజమైనటువంటి కార్తీక మాసం యొక్క ప్రయోజనం అనేది నెరవేరుతుంది. కొన్ని లక్షల మంది ఈ యొక్క భక్తియుక్త సేవలు చేస్తున్నారు ఈ కార్తీక మాసంలో. కానీ వాళ్ళు ఈ యొక్క ప్రామాణిక ఆధ్యాత్మిక గురువు ఆధ్వర్యంలో లేకుండా వాళ్ళ యొక్క భావన అంటే భౌతికమైనటువంటి కోరికల కోసం చేయడం వల్ల ఉపయోగం లేదు. హరే Krishna హరే Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో అంతరాయం క్షమించండి, ఇలా జరుగుతుంది. Kurmagram అంటే ఇక్కడ కరెంట్ సెటప్ ఉండదు, ఇంటర్నెట్ సెటప్ ఉండదు. సో తాత్కాలికంగా మనం నడిపిస్తున్నాం. సో ఇది కొనసాగించాలని కోరిక. మీరు భగవద్గీత కూడా చదువుతూ ఉండండి దీంతో పాటు. హరే Krishna. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు, సందేహాలు, కామెంట్స్.
మాట్లాడు. మాట్లాడు.
మీరు
హరే Krishna Prabhuji.
దండవత్ ప్రణామం.
హరే Krishna Prabhuji.
Hare Krishna.
దండవత్ ప్రణామం.
ధన్యవాద ప్రణామ్.
మాత చెప్పండి. ధన్యవాదాలు.
మా టెక్స్ట్ బుక్ లోన శ్రీకృష్ణ చైతన్య ప్రభు
మీ వాయిస్ కొంచెం లో ఉంది, కొంచెం గట్టిగా మాట్లాడండి.
వాయిస్ వినబడట్లేదు.
మనకు కాదు కదా.
ప్రభుజీ.
ప్రభుజీ,
చెప్పండి.
మా టెక్స్ట్ బుక్ లోన శ్రీ చైతన్య మహాప్రభు గురించి రాస్తుంది.
అవును అవును, టెక్స్ట్ బుక్లో అప్పుడు ఉండేది.
ప్రభుజీ, ఇప్పుడు స్కూల్ టెక్స్ట్ బుక్ లో కూడా శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు గురించి వస్తున్నాయి ప్రభుజీ.
కరెక్ట్ కరెక్ట్. అవునవును.
అదే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మా పిల్లలు కూడా బాగా గుర్తుపడుతున్నారు.
అంటే అసలు టెక్స్ట్ బుక్ లో మొత్తం మనం భగవద్గీత భాగవతం ఉండాలా, ఏదైతే మెకేల్ ఎడ్యుకేషన్ అది మొత్తం తీసేయాలా, క్రమక్రమంగా జరగాలి అది. ప్రభుపాద వారు ఎన్నోసార్లు ఆ విషయం చెప్తారు. ఈ కాలేజీలలో స్కూళ్ళల్లో భగవద్గీతని ఇంట్రడ్యూస్ చేయాలా, భాగవతం ఇంట్రడ్యూస్ చేయాలా, మహాభారతం, రామాయణం. పూర్వకాలం అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు రాకముందుకు అన్ని ఇవే ఉండేది, భగవద్గీత, భాగవతం, రామాయణం. వేదాల్లో కూడా పరావిద్య అపరావిద్య ఉంది, భౌతికమైనటువంటి విద్య ఉంది. కానీ వేదాల ప్రకారం అన్ని స్కూళ్ళు కాలేజీలు ఉండాలి. ఒక విధంగా ఆనందమే ఈ టెక్స్ట్ బుక్స్ లో చైతన్య మహాప్రభు గురించి చెప్పడం. కానీ ఇంకేమంటే ఇక మిగతా అన్ని తీసివేయాలి, మొత్తం మిగతా అన్ని తీసేసి మొత్తం ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం, వేదాల్లో ఉన్నటువంటి జ్ఞానం, వేదాల్లో కూడా ఎంతో జ్ఞానం ఇవ్వబడింది. ఏరోప్లేన్ ఎలా తయారు చేయాలా అంటే భృగు సంహితలో చెప్పబడింది, ఎలా మెర్క్యూరీ ఇంజిన్ చేయాలనేసి. తర్వాత ఈ యొక్క ప్లానెట్స్ అన్ని ఎలా తిరుగుతాయి, గ్రహాలన్నీ ఎలా నడుస్తాయి, నక్షత్రాలు అంటే ఏమి, ఈ యొక్క భూమి ఎలా తిరుగుతుంది, సూర్యుడు ఎలా తిరుగుతాడు, అంటే ఏది తిరుగుతుంది ఏది తిరగదు, అవన్నీ మొత్తం వేదాల్లో ఉంది. అదే నాలెడ్జ్ మన పిల్లలకి ఇవ్వాలి. ఈ టెక్స్ట్ బుక్ అనేది అసలు ఏదైతే మిగతా విషయాలు ఉన్నాయో అవన్నీ వృధా. సరే, ఈ ఒక్క విషయం వల్ల అవి బెస్ట్ అనుకోవచ్చు. హరే Krishna.
అంటే మేము చదువుకున్నప్పుడు అవి కూడా లేవు ప్రభుజీ. ఇప్పుడు అన్ని అన్నమయ్య ఇప్పుడు వస్తున్నాయి ప్రభుజీ.
మీరు చదువుకున్నప్పుడు ఏం లేవు, కానీ మేము చదువుకున్నప్పుడు ఉండేది కొన్ని మహాభారత కథలు ఉండేది, రామాయణం కథలు ఉండేవి, చైతన్య మహాప్రభు ఉండేది. మధ్యలో మార్చేశారు చాలా సిబిఎస్ఈ సిలబస్ వల్ల, ఈ స్కూల్స్ వల్ల. మేము చదువుకున్నప్పుడు అయితే చాలా ఉండేది స్టోరీస్, శివాజీ గురించి ఉండేది, ఆ తర్వాత కుంతి మహారాణి గురించి ఉండేది. అంటే మీ యొక్క సిలబస్ ఎలా ఉండేది, కానీ మాకైతే చాలా ఉండేది. తర్వాత తర్వాత క్రమక్రమంగా మొత్తం తీసేశారండి. అప్పట్లో ఉండేది, మన మధ్యకాలంలో లేదా మీరు ఎప్పుడు చదువుకున్నారో ఆ ఇయర్ని బట్టి ఉంటుంది. మేము చదువుకున్నప్పుడు చాలా ఉండేది, చాలా మార్చేశారు అంతా. అప్పుడు బిగ్ బ్యాంగ్ థియరీలో అవన్నీ ఏం లేదు మేము చదువుకున్నప్పుడు. ఇప్పుడు అన్నీ దాన్ని యాడ్ చేస్తారు.
ఓకే ప్రభుజీ, ధన్యవాదాలు.
హరే Krishna. ఇంకా ఏమైనా ప్రశ్నలు?
ఏంటండి?
శ్రీల ప్రభుపాద్ కీ జాయ్, భగవద్గీత యథాతథం కీ జాయ్. హరే Krishna.